రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి నూతన రెవెన్యూ చట్టం ద్వారా భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని, భూ సమస్యలు ఉన్న ప్రజలు రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. గురువారం vemulawada రూరల్ మండలం హన్మాజీపేట రైతు వేదికలో ఏర్పాటు చేసిన రెవెన్యూ భూ సదస్సు కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ భూ హక్కుల సమస్యలను సవరించేందుకు, పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం వినియోగించుకొని జూన్ నుంచి జూన్ 20 వరకు ప్రతి మండలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని, వీటి ద్వారా ప్రజల వద్దకు వెళ్లి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని అన్నారు. రెవెన్యూ సదస్సులో హెల్ప్ డెస్క్ రిజిస్టర్లను, రైతుల భూ సమస్యల దరఖాస్తులను పరిశీలించారు. ప్రజలకు, అధికారులకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. రెవెన్యూ అధికారులు ప్రజల దరఖాస్తులను స్వీకరించి వెంటనే రసీదులు ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు. సకాలంలో సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. మనిషికి ఆధార్ కార్డు ఉన్నట్లు భూమికి భూధార నెంబరు, భూమికి సంబంధించిన అన్ని వివరాలతో అందించడం జరుగుతుందని, సాదా బైనామా దరఖాస్తులకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ప్రభుత్వం భూమి ఎవరి కబ్జాలో ఉంటే పంచనామా నిర్వహించి స్థానికంగా విచారణ చేసి వారికి పట్టాలు ఇచ్చేందుకు, అందించేందుకు చర్యలు చేపట్టి భూ సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. భూముల మ్యూటేషన్ సమయంలో కుటుంబ సభ్యులందరికీ తప్పనిసరిగా నోటీసులు జారీ చేయాలని, 30 రోజుల్లోపు ఈ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టంలో మార్పులు తీసుకొని వచ్చామని అన్నారు. భూ యాజమాన్య వివాదాలను గతంలో సివిల్ కోర్టులో మాత్రమే పరిష్కారం ఉండేదని, ప్రభుత్వం తహసీల్దార్ నుంచి CCLA వరకు రెవెన్యూ కోర్టులను మళ్లీ ప్రవేశపెట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అబూబకర్, సంబంధిత అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.